Jagtial పట్టణంలోని 32, 33 వార్డులో 20 లక్షల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson Adavala Jyothi Laxman. అనంతరం గండి మైసమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి వార్డులో సందర్శించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Jagtial పట్టణంలో అన్ని వైపుల రహదారులు అభివృద్ధి చెందాయని, పట్టణంలో ఒక్కో వార్డులో 1 కోటి నిధులతో అభివృద్ధి చేపట్టడం జరిగిందని అన్నారు. కొత్తవాడ పాఠశాలలో సైన్స్ ల్యాబ్ కు నిధులు మంజూరయ్యాయని, Jagtial మహిళా డిగ్రీ కళాశాల 5 కోట్ల నిధులు మంజూరైనట్లు ఆయన గుర్తు చేశారు. స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా కళ్లపల్లి చెరువు కలుషితం కాకుండా 2 కోట్ల 60 లక్షల నిధులు మంజూరయ్యాయని అన్నారు. అమృత్ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి తాగునీరు సౌకర్యం, హనుమాన్వాడ పోచమ్మవాడకు 10 లక్షల లీటర్ల నీటి ట్యాంక్ మంజూరైనట్లు, కొంత స్థల సమస్య వల్ల ఆలస్యమైందని అధికారులు సమస్య పరిష్కారానికి కృషి చేయాలని, ట్యాంక్ నిర్మాణం చేపట్టాలని సూచించారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలు శ్రీనివాస్ తో పాటు మాజీ municipal chairman Giri Nagabhushanam, commissioner Chiranjeevi, స్థానిక కౌన్సిలర్ కోలే గంగమల్లు, దయాల శంకర్, బాలశంకర్, గంగం వేణు, కచ్చు లత, పుల్ల మల్లయ్య, కౌన్సిలర్లు, వార్డు నాయకులు, మహిళలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా ఈ 5 సంవత్సరాలలో 30 లక్షల వర్కులు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు 20 లక్షల వరకు, 30 లక్షల వర్కులు కంప్లీట్ అయినాయి. 20 లక్షల వరకు వర్క్ నడుస్తున్నది. తర్వాత ఇప్పుడు ఒక 40 లక్షలు టీఎఫ్ఐడిసి సెకండ్ ఫేజ్ 20 లక్షలు, థర్డ్ ఫేజ్ 20 లక్షల రూపాయలతోటి ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేయడానికి వాళ్ళు వచ్చినందుకు సంజయ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
32, 33 వార్డులో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు సంజయ్ అన్న గారికి మరియు చైర్మన్ అడవాల
మరి గౌరవ MLA గారు Jagtial పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజల ఆ గ్రామాల అభివృద్ధి కొరకు పార్టీలకు అతీతంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ నిరంతరం ఏదో ఒక సమస్యల మీద వారిని కలుస్తూ ఎన్నో నిధులు తీసుకొస్తున్నారు. మరి మొన్ననే అరవింద్ గారిని కూడా ఢిల్లీ పోయి కలిసి వారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారిని కల్పించి మరి ఇప్పుడు ఈ తిప్పనపేట కానీ ఇంకా గోవిందపల్లి ఒక వర్షం పడితే గోవిందపల్లిలో రాకపోకలు బంద్ అయిపోతున్నాయి అటు ఇటు. కాబట్టి అక్కడ కూడా ఒక బ్రిడ్జ్, నర్సింగాపూర్, ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు గుర్తించి వాటిని కంప్లీట్ చేసే దిశగా విధంగా వారు ముందుకెళ్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ మరి ఏది ఏమైనా ఒక కొత్త వాతావరణాన్ని సృష్టించారు. పార్టీ ఏదైనా కానీ అభివృద్ధి ధ్యేయంగా కాదు, వారు టీఆర్ఎస్కి వెళ్ళి గెలిచినా కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఎన్నికలప్పుడే పార్టీలు కానీ ఇప్పుడు ఏ పార్టీ లేవు. Jagtial పట్టణం మరి ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న సంజయ్ అన్న గారికి రోజు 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 ధన్యవాదాలు తెలుపుతూనే ఉన్నాము, అట్లాగే తెలుపుతూనే ఉండాలి. ఎందుకనంటే మరి ఇంత అభివృద్ధి ఇప్పుడు మొన్ననే ఒక నెల కిందటనే ఈ వార్డుకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమాలు ఎంజీఎఫ్ సాధారణ నిధుల నుంచి వెళ్ళి పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మరి మళ్ళీ కూడా TFDC third phase, second phase almost completed works అయిపోయినాయి. మొన్న ఎంజీఎఫ్ నుంచి వెళ్ళి పెట్టుకున్న వర్క్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. మళ్ళీ అది కాకుండా ఇప్పుడు మళ్ళీ టీఎఫ్డిసి థర్డ్ ఫేజ్ నుంచి వెళ్ళి కూడా మళ్ళీ 20 లక్షలు పెట్టుకోవడం జరిగింది. మరి దీని అంతటికీ కారణం సంజయ్ గారు కాబట్టి ఎప్పుడు ప్రతి క్షణం ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూనే ఉండాలి. మరి దీనికి తోడు మా అధికారులు కూడా, కమిషనర్ గారు కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు ఆయనకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే సత్యనారాయణ రెడ్డి గారు కూడా, మరి కాంట్రాక్టర్ గారు కూడా బాగా సపోర్ట్ చేసి తొందర తొందరగా అందరి కౌన్సిలర్లకు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు కానీ, ఆయన కనుసరిగా మేరకు కానీ, మరి అట్లాగే కౌన్సిలర్లకి మంచి పేరు రావాలని చెప్పేసి సత్యనారాయణ రెడ్డి గారు కూడా మరి పనులు తొందర తొందరగా చేస్తున్నందుకు ఆయన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ప్రతి ఒక్కరూ సమన్వయం చేసుకొని అందరూ కలిసి పనిచేస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లాగే మరి సంజయ్ అన్న కేవలం 48 వార్డులు భూమి పూజ కార్యక్రమాలే కాకుండా దీనికి మించి ఈ Jagityal నియోజకవర్గాన్ని ఎంతో డెవలప్ చేయాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా చెప్పాలి అంటే పార్టీలకు అతీతంగా వెళ్తున్నారు కాబట్టి పని చేయడానికి మరి అటు అరవింద్ గారితో కానీ ఇటు ముఖ్యమంత్రి గారితో కానీ మరి కలిసి పనిచేస్తున్నారు, సెంట్రల్ మంత్రులతో కలుస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరితో కలిసి ఎంతగానో పనిచేస్తున్నారు. మన జగిత్యాలను డెవలప్ చేయాలన్న ఆలోచన ఆయనకి ఎప్పుడొచ్చిందో తెలియదు. గత ఈయన 2014లో ఓడిపోయిన సంవత్సరమే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, ఖచ్చితంగా Jagityal నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలి అనే ఆలోచనతోనే ఈ ముందుకొచ్చిర్రు కాబట్టి ఖచ్చితంగా డెవలప్ అవుతుంది, ఇంకా కూడా డెవలప్ కాబోతున్నది. ఇప్పుడు మనకు నక్ష అనేది వచ్చింది. ఈ చెరువులు కూడా చింతకుంట చెరువు కానీ దరూరు మోతే చెరువు కానీ మనకి ఖచ్చితంగా డెవలప్ చేయాలని నిన్ననే సంజయ్ గారు చెప్పడం జరిగింది. మరి దాంతోపాటు మనకి 4 లైన్ కూడా తీసుకొస్తా అని చెప్పారు. అట్లాగే 100 కోట్ల నిధులకు కూడా ప్రతిపాదన చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా నేను మీకు ఏదున్నా కానీ మీకు నేను సహకరిస్తానని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మరి అట్లాగే ఒకప్పుడు గోవిందపల్లెలో ఇందాక అంకుల్ చెప్పినట్టు గోవిందపల్లెలో అటు నుంచి ఇటు ఇటు నుంచి వెళ్ళాలంటే వర్షాల టైంలో ఆ జనాలందరినీ తీసుకురావడానికి ఒక పెద్ద జేసీబీ పెట్టి అక్కడ జనాలను తీసుకురావాల్సిన పరిస్థితి వస్తుండేది వరదలు వచ్చినప్పుడు. మరి అలాంటి పరిస్థితుల్లో జనాలు ఉంటున్నారని చెప్పేసి సంజయ్ అన్న మొన్ననే ఆలోచించారు, అదే ఎట్లా ఇది ఎట్లా వీళ్ళకి ఎట్లా సమస్య తీరాలని చెప్పేసి దానికి కూడా మొన్ననే చెప్పిర్రు, నాతోటే చెప్పిపిచ్చిర్రు, అమ్మ ఇక్కడ బ్రిడ్జి శాంక్షన్ అయిందని చెప్పేసి అక్కడికి వెళ్ళి చెప్పిరమ్మా అని చెప్పేసి అది కూడా చెప్పడం జరిగింది. జనాలు ఆ రోజు ఊపిరి పీల్చుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ, అది వేయిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఊపిరి తీసుకోవడం జరిగింది. మరి ఇంత మంచి కార్యక్రమం, అక్కడ రోడ్డు కూడా సరిగా ఉండదు, ఆ రోడ్డు కూడా వేపిస్తానని చెప్పారు. మరి అట్లాగే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న సంజయ్ అన్నకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, 100% అందరు సపోర్ట్ చేయాలి. పార్టీలు ఎవరు పార్టీలు ఎప్పటికీ శాశ్వతం కాదు, అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి. అట్లాగే ఈ వార్డుకు సంబంధించిన రోడ్స్ ఏ ఉన్నా కానీ చాలా కంజెస్టెడ్ ఏరియాస్ చాలా చిన్నగా ఉంటాయి. డ్రైన్స్ కానీ డ్రైన్స్ బెడ్ మీద ఖచ్చితంగా స్లాబ్ వేయాలని చెప్పేసి కాంట్రాక్టర్ కానీ మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే మనం ఒక డ్రైనే కట్టుకుంటే కాదు, దాని మీద స్లాబ్ వేస్తే కూడా రోడ్ అనేది వెడల్పు అవుతుంది. కాబట్టి కంపల్సరీ గంగుమల్లన్న దగ్గరుండి ఇవన్నీ పనులు చేయించుకోవాలని చెప్పేసి ఆయనను కూడా కోరుతున్నాను. ఎందుకనంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళకి ఏం కావాలనేది మనం దగ్గరుండి చూసుకోవాలి. అండ్ అట్లాగే ఇన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టించిర్రు సంజయ్ అన్న, మరి ఇంకా కూడా ఇన్ని బ్యాలెన్స్ ఉన్నాయని ఇప్పుడే చెప్పడం జరిగింది. 500 బెడ్రూమ్లు ఇంకా 600 బెడ్రూమ్ల వరకే బ్యాలెన్స్ ఉన్నాయి. ఎవరైనా సరే ఏ వార్డులో అయినా సరే ఎవరికి రాకపోయినా కానీ మాకు రాలేదు అని ఎవరు బాధపడద్దు. ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ వార్డు కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి మరి మాకు రావట్లేదు, మేము ఇది పరిస్థితి అని చెప్తే ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్లు అనేటివి వస్తాయి. ఎవరైనా కానీ ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా అందరికీ డబుల్ బెడ్రూమ్లు తొందరలోనే వస్తాయి. ఇంకో నెల 15 రోజుల వరకల్లా అందరూ వెళ్ళి అక్కడ ఉండొచ్చు. పనులు కూడా దానికి సంబంధించిన నిధులు కూడా 25 కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొచ్చి దానికి సంబంధించిన కార్యక్రమాలు, రోడ్లు కానీ, మోర్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఆ వాటర్ ఫెసిలిటీ ఎవరైనా వెళ్ళి ఉండాలంటే ఫస్ట్ నీళ్ళు అవసరం, మోర్లు అవసరం. కాబట్టి రోడ్లు లేకపోయినా ఉంటాం కానీ మోర్లు నీళ్ళు కంపల్సరీ అవసరం. కాబట్టి మరి ఆ కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే అవుతాయి. అందరు వెళ్ళి ఉండడానికి మీరు ఒక ఇంకొక మినీ ప్రపంచం మీకు అక్కడ నిర్మించబోతున్నారు. అది కూడా నిన్న మున్సిపల్లో కలపాలని చెప్పేసి దానికి కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరగా కలిస్తే మిమ్మల్ని ఒక ఒంటరిగా చేయకుండా మీరు కూడా మాలో ఒకరు అని చెప్పేసి మిమ్మల్ని ఇక్కడ ఉంచడానికే మీ ఆ మున్సిపల్లో కలపడానికి నిన్ననే సార్ చెప్పడం జరిగింది. దాన్ని కూడా మేము ప్రతిపాదించడం కూడా జరిగింది. అట్లాగే అక్కడికి పోయిన జనాభా కూడా మనలోనే కలిసి ఉంటారు. ఖచ్చితంగా అందరూ ఎవరు వెళ్ళినా అందరూ హ్యాపీగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి సంజయ్ అన్న చూస్తున్నారు. కాబట్టి సో ప్రతి ఒక్కరూ మరి సంజయ్ అన్నకు సహకరించాలి. తొందరలోనే అందరు డబుల్ బెడ్రూమ్ల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకా వచ్చేటివి ఉన్నాయి. ఎవరు కూడా ఇల్లు రాలేదని చెప్పేసి బాధపడద్దు. ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కోసమే సంజయ్ అన్న ఆలోచిస్తున్నారు. కాబట్టి అందరూ 100% ఇక సంతోషంగా ఉండాల్సిన రోజులు ముందున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి మరి అవకాశం ఇచ్చిన సంజయ్ అన్న కాబట్టి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
చెప్పినట్టు Jagtial పట్టణ అభివృద్ధి మరియు నియోజక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ మనం పోచమ్మవాడ ఈ ప్రాంతంలో చాలా కార్యక్రమాలు కూడా చేసినాం. మన హనుమాన్వాడ ఏరియాలో రోడ్డు గజం గజం లోతుకు గుంతలు పడి ఉండే పాత ధరంపూర్ రోడ్డు, దాంతో పాటుగా కళ్ళపల్లి రోడే కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మన మెయిన్ రోడ్డు కూడా అన్నపూర్ణ రోడ్డు, ఇవన్నీ కూడా చాలా ఖరాబ్ అయి ఉండే. అవన్నీ కూడా మనం వచ్చినంత బాగా చేసి లైట్లు మెరుగుపరిచి ఈ ప్రతి వార్డుకు 1 కోటి రూపాయలకు తగ్గకుండా నిధులు మంజూరు చేసుకొస్తా ఉన్నాం. ఇవాళ ఒక్కరోజే 40 లక్షల పనులకు భూమి పూజ చేస్తూ ఉన్నాం. ఇటు రోడ్డు కావచ్చు, అదేవిధంగా ఈ పక్కన మోరీ స్లాబ్, అది 32వ వార్డు సోదరుడు గంగమ్మలు పాతిది. అట్లే మన కొత్తవాడ స్కూల్లో కూడా ఇప్పటికే అమ్మ ఆదర్శ పాఠశాలలో పనులు జరిగినాయి. మన ప్రాంత పేద పిల్లలు అలా చదువుతారు కాబట్టి నాకు ఒక సైన్స్ మ్యూజియం కూడా మొన్ననే మంజూరు చేయించిన 13 లక్షలతో చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ ప్రాంతంలో చాలామంది రైతన్నలు ఉంటారు, చాలా ఇబ్బంది ఉండేది కూరగాయలు అమ్మాలన్నా ఏదున్నా అని. మరి ఇలా రైతు బజార్ ఓపెన్ చేసుకున్నాం. దాంతో పాటుగా దగ్గరనే మహిళా డిగ్రీ కళాశాల ఉంటే చాలామంది అమ్మాయిలు చదువుతారు. 5 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఈ పొంగరంగా కనబడుతుంది, మొత్తం సిమెంట్ కంకర. ఇంకా 4 రోజులు అయితే సలాకలు అయితే బిల్డింగ్ అయిపోతుంది. 5 కోట్ల రూపాయలు మంజూరు చేయించినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ దాంతో పాటుగా చెరువులు కూడా బాగుండాలని చెప్పి కల్లపల్లి చెరువు పునరుద్ధరణకి ఇదివరకు కూడా పనిచేసినాం. మరి చెరువులన్నీ కూడా ఖరాబ్ అవుతున్నాయి, వాటిని మంచి చేయాలనే ఆలోచనతో స్వచ్ఛ భారత్ మిషన్లో ఒక్కొక్క చెరువు రిజ్యూనేషన్ అంటారు, దాన్ని కట్ట మంచిగా చేసి కావచ్చు, మోరు నీళ్ళు పోకుండా డ్రైన్ కట్టడం కావచ్చు, పక్కకెళ్ళి పంపడానికి 2,80,00,000 ప్రతిపాదనలు కూడా తయారవుతున్నాయి. దాంట్లో ముందుగా మోతే చెరువు, కల్లపల్లి చెరువు తీసుకోవడం జరిగింది. చింతకుంట, ముప్పారం చెరువు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ రకంగా మనం మన పట్టణాన్ని బాగుంచుకోవాలనే ఆలోచన, దాంతో పాటుగా 38 కోట్లతోటి అమృత్ ట్యూబ్ భాగంలో నీళ్లు, ట్యాంకులు మరి పైప్ లైన్లు వస్తాను. ఇప్పుడే వచ్చినప్పుడు తెలిసింది ఇంకా ప్రెషర్ లేక కొన్ని నీళ్ళు వస్తలేవని. నేను మా కిట్టని అడిగిండు, నా గంగమల్లి గారికి చెప్తా ఉన్నా, ఈ ప్రాంతానికి ఇంకొక నీళ్ళ ట్యాంకు కూడా మంజూరు వచ్చింది. అంతకుముందు ఒక ట్యాంకు మనం ఖాళీలో కట్టాం, దగ్గరనే అక్కడనే ఇంకొకటి ఒక 10 లక్షల లీటర్లది, 10 లక్షల లీటర్లది పెద్ద ట్యాంకు డబ్బులు వచ్చి టెండర్ అయింది, కాంట్రాక్టర్ కూడా రెడీ ఉన్నాడు. కొద్దిగా స్థలం లేక ఈడ కట్టాలనే ఆలోచనతోటి ఆగున్నాం. ఇదివరకు మిషన్ భగీరథ శంకులపల్లకు పక్కనే కట్టినాం మనం కాలేజీలో, ఆన్నే కడితే తప్పకుండా ఈ ప్రాంతం కూడా నీళ్ళు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఒకవైపు నీళ్లు కావచ్చు, మురుగునీటి కాలువలు మంచిగా చేస్తూ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, కరెంటు స్తంభాలు కావచ్చు, మార్కెట్లు, మన హాస్పిటల్, ఇవన్నీ కూడా బాగు చేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఇంకా ముందు ముందు కూడా మీరందరూ ఏదైతే నన్ను గెలిపించారో పూర్తి విశ్వాసంతో మరి నన్ను గెలిపించినందుకు ఇంతకుముందు చెప్పినట్టు రాష్ట్రంలో ఎక్కడ లేని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. ఇవాళ మన 32, 33 రెండు వాళ్ళలు కలిపి కట్టినని కోరుట్ల మెట్పల్లి కాడ కట్టలే. కోరుట్ల మెట్పల్లి మొత్తం కడితే కూడా మన పోచమ్మవాడ కట్టు కట్టిన, పాత పోచమ్మవాడ కట్టు కట్టండి ఇల్లు కట్టలే రెండు ఊర్లు కలిపితే కూడా. మరి అన్ని ఇల్లు మనం ఈ Jagityal కట్టినాం. మన పేద ప్రజలు మన వాళ్ళే పోతారు. ఇంకా కొందరు రాలేదని అడుగుతున్నారు, ఇల్లు ఖాళీ ఉన్నాయి. కొంచెం ఎంక్వైరీలో అంతకుముందు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని చెప్పి రకరకాల ఏదైనా కారణమో, ఎంక్వైరీకి వచ్చినాడు లేకపోవడమో అట్లాంటివి ఏమైనా ఉండొచ్చు తప్ప పేదవాళ్ళు ఇంట్లు లేని వాళ్లకు ఇప్పటికి కూడా ఇంకా అవకాశం ఉన్నది. అది ఏదైనా ఉంటే చైర్మన్ గారు, కమిషనర్ గారు, కౌన్సిలర్ గారిని కూడా కలవండి. నేను కూడా ప్రయత్నం చేస్తాను, నన్ను కలవద్దని కాదు, నన్ను కూడా కలవచ్చు, కానీ అన్ని నేనే చేయలేను కాబట్టి అందరం కలిసి చేస్తే మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. మరి ఈరోజు ఇక్కడ వచ్చిన సందర్భంగా మమ్మల్ని అభిమానించి స్వాగతించిన అన్ని వర్గాల ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అతి త్వరలోనే మరి పోచమ్మ గుడికి మంచిగా అయిపోయింది. హనుమాన్ల గుడికి నిధులు ఇచ్చినాం, బిరే గుడికి, ఎల్లమ్మ గుడికి ఇచ్చినాం. మళ్ళీ అక్కడ ధ్యాన మందిరానికి కూడా మొన్న 9 లక్షల రూపాయలు మంజూరు అని పని జల్దీ మొదలు పెట్టాలని మా గట్ర పూల మొదలు పెట్టారా, మొదలు పెట్టినందుకు ధన్యవాదాలు. అక్కడ కూడా అట్లనే ఇదే ప్రాంతంలో నల్లపోచమ్మ గుడి ఉంటుంది, అది కూడా మనం మంచిగా అభివృద్ధి చేసుకున్నాం. ఈ రకంగా మనం అంతే అన్ని రకాలుగా కృషి చేస్తాం. ఇంక మునుముందు కూడా ఏదైతే విశ్వాసంతో గెలిపించారో అందుకోసమే రాజకీయాలకు అతీతంగా పార్లమెంటు సభ్యులు భారతీయ జనతా పార్టీకి చెందినవారైనా కానీ, నేను బీఆర్ఎస్కి గెలిచినా కానీ మరి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి అభివృద్ధి కావాలంటే కలిసి పనిచేయాలనే ఆలోచనతోటి వారితో కూడా కలిసి ఈరోజు పనిచేస్తూ మన Jagityal పట్టణానికి ఇంకా కూడా నిధులు పెద్ద మొత్తంలో తీసుకొస్తాం, 100 కోట్లకు ప్రతిపాదనలు పంపమని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినందుకు మీ అందరి పక్షాన, నా పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ చేస్తున్న సందర్భంలో ఎట్లయితే గెలిపించారో అట్లనే నా వెన్నంటి ఉండి 4 సంవత్సరాలు నడిపిస్తే ఖచ్చితంగా పట్టణాభివృద్ధి ధ్యేయంగా మీరందరూ నా కుటుంబ సభ్యులు అనుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you and.